హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Hema Wonders Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మరో వండర్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే అల్లం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అల్లం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే ఈ రోజు నుంచే మొదలు పెట్టేస్తారు. అల్లం ఆరోగ్యానికి మంచిదని తెలిసిందే. అయితే దీన్ని తినేందుకు చాలామంది ఇష్టపడరు. అల్లంలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే తప్పకుండా రోజువారీ డైట్లో అల్లాన్ని చేర్చుకుంటారు. ఎందుకంటే అల్లం వల్ల మీ శరీరంలో జీర్ణశక్తి పెరుగుతుంది, కండరాల నొప్పులు తగ్గుతాయి. ఉదయాన్నే టీలో అల్లం కలుపుకొని తింటే అనారోగ్యం దరిచేరదు. అల్లాన్ని పచ్చిగా నమిలినా సరే లేదా తేనెతో కలిపి తిన్నా జ్యూస్ లాగా చేసుకొని తాగినా మంచిదే. మరి అల్లం వలన ఆరోగ్యానికి కలిగే ఈ 6 ప్రయోజనాలు ఏమిటో చూద్దామా? 1. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ రోజుల్లో బయట ఉన్న వాతావరణానికి వైరస్ల బారిన పడకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ రోగ నిరోధక శక్తిని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో రోజు అల్లాన్ని తీసుకోండి. అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు మీ శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. 2. బరువును తగ్గిస్తుంది. ఇప్పుడు చాలామంది బరువు సమస్యతో బాధపడుతున్నారు. అలా బాధపడేవారు బరువు తగ్గడంపై దృష్టి పెట్టండి. అల్లం మీ జీర్ణక్రియ సమయంలో మీరు బర్న్ చేసే క్యాలరీల సంఖ్యను మెరుగుపరచడానికి ఇది సహాయపడుతుంది. 3. బ్లడ్ షుగర్ను నియంత్రిస్తుంది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తీసుకోవాలి. అల్లం రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తుందని ఇటీవల ఓ సర్వే పేర్కొంది. అలాగే మధుమేహం రోగుల్లో ఇన్సులిన్ వ్యవస్థ మెరుగుపడేందుకు అల్లం ఉపయోగపడుతుంది. అయితే దీన్ని మీరు డైట్గా తీసుకోవాలంటే వైద్యుల సూచన తీసుకోండి. 4. కండరాలలో నొప్పికి మందు. వ్యాయామం వల్ల కలిగే కండరాల నొప్పిని తగ్గించడంలో అల్లం ప్రభావవంతంగా పనిచేస్తుంది. అయితే ఇది వెంటనే ఫలితాన్ని చూపించదు, నెమ్మది నెమ్మదిగా ఉపశమనం కలిగిస్తుంది. కీళ్ళు, ఆర్థరైటిస్ నొప్పిని తగ్గించడానికి కూడా అల్లం ఉపయోగపడుతుంది. 5. జలుబు దగ్గుకు ఉపశమనం. అల్లం జింజెరోల్ను కలిగి ఉంటుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు దగ్గు, జలుబు, గొంతు నొప్పి నుంచి త్వరగా కోలుకోవడానికి ఉపయోగపడుతుంది. ఉదయాన్నే ఒక అల్లం టీ తాగితే చాలు, అన్ని క్షణాల్లో మాయమై మంచి ఉపశమనం కలుగుతుంది. 6. అజీర్ణ సమస్యలకు. కడుపు ఖాళీ కావడానికి అల్లం బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అజీర్ణ సమస్యలను ఎదుర్కొంటున్న వారికి అల్లం చాలా మంచిది. కడుపులో ఏర్పడే నొప్పులను ఇది తగ్గిస్తుంది. వికారంతో బాధపడుతున్న వారికి ఇది చాలా మంచి మందు కూడా.
చూశారు కదండి అల్లం వలన ఉపయోగాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.